Praise Lord. హల్లెలూయా, హల్లెలూయా. సంతోషంగా ఉన్న వాళ్ళందరూ హల్లెలూయా చెప్పండి, ఇంకా గట్టిగా హల్లెలూయా. ఈ గొప్ప అవకాశం ఇచ్చిన దేవునికి, దేవాది దేవునికి మరియు సంఘ పెద్దలకు, సంఘానికి, మరి ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా సంతోషంగా మనకి ఎంతో గొప్ప అనుభవాన్ని ఎన్నో సంవత్సరాలుగా మరి ప్రపంచ యావత్తుగా ఈరోజు ఎంతో సంతోషంగా మరి సంఘాల్లో ఆరాధనలు కూడికలు జరుగుతున్నాయి. మరి దేవుని ప్రేమను బట్టి, క్షమాపణ బట్టి మనకి ఈ అవకాశం వచ్చింది. అందరూ బాగున్నారు కదా? అవకాశాన్ని బట్టి, దేవుని సందర్భాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. ఒక్కసారి కళ్ళు మూసుకుంటే మాటలను బట్టి మనం ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ కొందనాలయ్యా. ఏ యోగ్యత లేని మా జీవితానికి ఒక యోగ్యతనిచ్చారు. ఏ అర్హత లేని మా జీవితానికి ఒక అర్హతనిచ్చారు. పెంట కుప్ప వంటి మా జీవితాలు ఈరోజు ప్రభువా నీ సన్నిధిలో నిలబడి నీ మాటలను ధ్యానించే అవకాశము, ఆ మాటలను చెప్పే అర్హత మాకు లేనప్పటికీ కూడా ఈరోజు ఇక్కడ కూడుకొని నీ బిడ్డల మధ్య నిలబెట్టి నన్ను వాడుకున్న దీన్ని బట్టి నీకు వందనాలు. వినే ప్రతి మాట కూడా మా హృదయంలో అది ఫలింపబడాలి. మా ఆలోచనలు దేవుని యందు ఉండాలి. నీ కృపాక్షేమములతో సంఘములో కూడుకున్న బిడ్డలను, అలాగే ఈరోజు ఎక్కడెక్కడ ఈ యొక్క మాటలు వాక్యాలు ధ్యానిస్తున్నారో వారందరి పట్ల కూడా మీ కృపను చూపి ఏ ఆటంకం రానివ్వకుండా ప్రతి ఒక్కరూ ఈ వాక్యాలను ధ్యానించుకునే కృపను, వారి హృదయాల్లో ఫలించుకునే కృపను మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో వేడి బ్రతిమాలు కొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మరి రెండు మాటలను బ్రదర్ రాంబాబు గారు మరియు ఎస్తేర్ రాణి గారు చెప్పారు. ఆ మాటలు ఏంటంటే, తండ్రి వీరేం చేయుచున్నారు తెలియదు కనుక క్షమించమన్నారు. రెండో మాట, నేడు నీవు నిశ్చయముగా ఎక్కడుంటారండి? పరదేశంలో. ఎవరితో చెప్పారు ఈ మాట? బాగా మీరు నాకన్నా వచ్చు, రాదని కాదు, ఒకటి మీరు చెప్తూ ఉంటే ఇంకా నాకు వచ్చే అవసరం అనమాట. ఎవరితో చెప్పారు ఈ మాట? దొంగతో చెప్పారు. ఎంతమంది దొంగలండి? అందులో ఇద్దరితో చెప్పారా, ఒకరితోనే? ఒకరితో. ఓకే. మరి నేడు నీవు నాతో పరదేశీ ఉందు, మీరేం చేయుచున్నారో తెలియదు. ఇది ఎవరితో చెప్పారండి? ఎవరితో చెప్పారు? తండ్రితో చెప్పారు.
మనము ఎన్నో గుడ్ ఫ్రైడేలు, ఈస్టర్లు వస్తూనే ఉంటున్నాయి, వెళ్తూనే ఉంటున్నాయి. ఆ యొక్క సందర్భాలు బట్టి ఈరోజు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో సందర్భాన్ని బట్టి మనం ఈ మాట చెప్పుకుంటే, దేవుడు ఎంతో వేదనతో, అంటే తను విసిగిపోయాడు, బాధపడుతున్నారు. ఆయన వచ్చింది ప్రతి మనుషుల పాపములు అంటే తీసివేయట కొరకే, రక్షించుట కొరకే ఈ లోకానికి వచ్చారు. ఆయన ఇక్కడ హింసింపబడుతున్నారు. మరి బ్రదర్ చెప్పారు మాటలు, సిస్టర్ కూడా చెప్పారు మాటలు. క్షమాపణ అనేది ఎవరికి కలుగుతుంది? ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీలో, మీ కుటుంబంలో ఎవరికి మీరు వీరిని క్షమించు అని ప్రార్థించారు? ప్రభా వీళ్ళు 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 నా తప్పు చేశారు, వాళ్ళు క్షమించు అని ఎంతమంది చెప్పారు? మన మన కుటుంబంలో కానీ, మన ఏరియాలో కానీ, మన ఉద్యోగస్తులు కానీ, లేదా మన సంఘంలో కానీ, మన వల్ల లేదా వాళ్ళ వల్ల పొరపాటు జరిగితే వీరిని క్షమించు అని ఎంతమంది చెప్పారు? క్షమించమని చేతులెత్తండి. చెప్పారా క్షమించమని? Praise lord. అలాగ ఉండాలి. అలాగే ఎవరికైనా నువ్వు మంచి పనులు చేస్తున్నావురా, దేవుళ్ళో ఉన్నావు, సేవ చేస్తున్నావు, వాడబడుతున్నావు, చక్కగా ఉన్నావు, నువ్వు నిలగే ఉండాలి, ఇలా ఉంటే దేవుని రాజ్యంలోనికి నువ్వు వెళ్తావు, మా దేవుడు నిన్ను ఆ రాజ్యంలో ఉంచుతారు అని వాళ్ళకి మనం ఎంతమందిని ప్రోత్సహించాము? ఎవరిని ప్రోత్సహించాము కాదమంటే ఏంటంటే ఈ మాటలు దేవుడు పలుకుతున్నాడు. దేవుడు ఎందుకు పలుకుతున్నాడు అంటే ఈ సమాజంలో కూడా ఇప్పుడు కూడా అలాగే ఉన్నది. గమనించండి, క్రైస్తవుల పట్ల ఇప్పుడు కూడా చాలా ప్రమాదమైన స్థితిలోనే ఉన్నారు అందరూ. నిజంగా చెప్తున్నాను, యేసు ప్రభు వారైతే ఆయన బాధను వ్యక్తం చేశారు. ఈరోజు సేవకులు, సేవకుల పిల్లలు, సేవకుల కుటుంబాలు మనకు తెలియకుండా ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. మనకు తెలుసు కొంతమంది సేవకులు, కొంతమంది పాస్టర్లే, కానీ తెలియకుండా ఈ ప్రజల పట్ల ఎంతో హింస పడుతున్నారు, కొట్టబడుతున్నారు, చంపబడుతున్నారు, వెలివేయబడుతున్నారు. ఈరోజు వాట్సాప్లో, యూట్యూబ్లో మనం చూసుకున్నట్టయితే ఎంతోమంది సేవకులకు చనిపోతున్నారు. సువార్తలు చేయలేక, సేవలు చేయక, దేవుని పేరట దేవుని నామాన్ని వాడబడుతూ దేవుని రాజ్యానికి వెళ్ళాలి, ఎంతైనా కష్టపడాలి, చచ్చిపోయినా పర్లేదు. నేను చాలా యూట్యూబుల్లో వాటిలో చూసాను, ఎన్నో కుటుంబ సేవకులు కుటుంబాలు నిజంగా వాళ్ళ పిల్లలు అనాథులు అయిపోయిన వాళ్ళు ఉన్నారు. సేవకులు కడుపు కుట్టుకు పనిచేస్తూ సంఘాలను నిలబెట్టుకోలేని వారు ఉన్నారు. ఈరోజు ఈ ఈ యొక్క దేశంలో కూడా అటువంటి కార్యాలే జరుగుతున్నాయి. ఈరోజు మనము కూడా అలాగే ప్రార్థన చేయాలి. ప్రభువా, ఈరోజు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ ప్రపంచంలో నీ నామ సువార్తను ప్రకటించడానికి, నీ నామ నీ సువార్తను ఇంకా అభివృద్ధి చేయడానికి ఎంతోమంది ప్రయత్నిస్తూ ఉంటే ఎంతోమంది ఈరోజు సేవకులు చనిపోతున్నారు, అలాగే స్పాన్సర్లు చనిపోతూ ఉన్నారు. మన జీవితంలో జరుగుతున్నాయి. యేసు ప్రభు వారు ఇక్కడ చాలా వేదన పడ్డారు.
అసలు అతను సిలువకు శిక్ష అర్హులే కాదు. అతను సిలువ వేయడానికి కానీ, ఆ మతాధికారుల దగ్గర కానీ, ఆ యొక్క ప్రధానమంత్రుల దగ్గర కానీ, ఆ ముఖ్యమంత్రుల దగ్గర కానీ వెళ్తే అసలు ఆయన దగ్గర దోషం కనబడట్లేదు. ఆయన కొట్టాలని కానీ, తిట్టాలని కానీ, లేదా అతన్ని చంపాలని కానీ, సిలువకు అప్పచెప్పాలని కానీ ఏమీ లేదు. కానీ ఈరోజు ఈ ఈ రోజుల్లో జరుగుతున్నట్టు వీళ్ళు క్రైస్తవ బిడ్డలంట, వీళ్ళు అంటరాని బిడ్డలంట, లేకపోతే ఏదో నిందలు పడి మన మీద ఎలా అయితే తిరుగుబాటు కలుగుతుందో ఆనాడు యేసు ప్రభు యేసు ప్రభు మీద కూడా అటువంటి తిరుగుబాటే కలిగింది. ఒక్కడు శిష్యులు కూడా ఎంతో దూరంలో ఉంటారు. ఒక్కడు సిలువ వేయబడి, కొట్టబడి, ఉమ్ము వేయబడి అంటే అదంతా ఈరోజు మనం భరించగలమా? ఈరోజు మనం పోలీస్ స్టేషన్కి వెళ్దాం రా అంటే ఎంతో దూరం పారిపోతాం మనం, మన మన బంధువులు కానీ ఎవరు కానీ వెళ్తే. కానీ ఆ రోజు అతను ఒక్కడే శిక్షకు అర్హుడు. ఈరోజు చట్టాలు ఉన్నాయి, న్యాయాలు ఉన్నాయి, మనం చూస్తున్నాం, కోర్టులు ఉన్నాయి. ఏ తప్పు చేసినా ఆ శిక్షను బట్టి, ఆ సెక్షన్ను బట్టి శిలో ఆ శిక్ష వేస్తారు. జీవిత ఖైదీలని, లేకపోతే ఇతను ఆరేళ్ళని, లేదా మూడేళ్ళని, లేదా సంవత్సరం అని, లేదా ఈ చెక్ బౌన్స్ ఈ కేసు అని, లేకపోతే ఇతను హత్య చేయబడ్డాడు ఈ కేసు అని, ఇలాంటివి ఎన్నో మన చట్టాలు చూసుకున్నట్టయితే ఈరోజు అలా ఆ చట్టాలు బట్టి శిక్షింపబడుతున్నారు. మన ప్రభుని యేసు క్రీస్తు అయితే అసలు ఏ ఆ చట్టంలో ఉన్న నెంబర్ ఏ నెంబర్ కూడా ఆయన శిక్ష అర్హుడు కాదు, కానీ శిక్షింపబడ్డాడు. ఎందుకోసము? మన కోసం. మనం ఇలా గుడ్ ఫ్రైడేలు చేసుకుంటున్నాం, ఓకే, ఈస్టర్లు చేసుకుంటున్నాం, గుడ్ ఫ్రైడే చెప్తున్నాం. మనలో తాపత్రయం ఎక్కడుంది? ఈ సంవత్సరం అయ్యో నేను మిస్ అయ్యాను, ఏడు మాటల్లో ఒక మాట కూడా నేను చెప్పలేకపోయాను, ఇద్దరు పిల్లలు ధైర్యం చేసి ఈరోజు ఈ సంవత్సరం నేనైతే నాకు చిన్నప్పుడు ఆ పాప చిన్నప్పుడైతే నాకు గుడ్ ఫ్రైడే ఈస్టర్ వెళ్ళిపోతే మళ్ళీ అది ఎప్పుడు వస్తుందని చూసేవాడిని. మా పాస్టర్ గారు చుట్టూ నెల రోజుల చుట్టూ తిరిగేవాడిని, అయ్యా ఒక్క మాట, అయ్యా ఒక్క మాట చెప్పడానికి ఏదైనా ఇవ్వండి అయ్యా. అలాగ ఒక సంవత్సరం అంతా వెయిట్ చేస్తే చెప్పడానికి ఇచ్చారు కదా, కానీ వాక్యం చదవడానికి ఇచ్చారు. మొదటి మాట నువ్వు చదువురా అంటే ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు దేవుడు. మన జీవితంలో ఇక్కడ ప్రభువు పడుతున్న శ్రమలు, ఆయన కష్టాలు, ఆయన బాధలు, నేను ప్రతి సంవత్సరం మనం ఆ యొక్క బాధలను చూడాలి. ఈరోజు ఈ యొక్క నలభై దినాలు చాలామంది అయితే మరి నీసు తినరు, చాలామంది అయితే ఉపవాసాలతో ప్రార్థన చేస్తారు, చాలామంది అయితే చెప్పులు వేయకు. నేనైతే అప్పుడు చెప్పులు వేసుకునేవాడిని కాదు, నాకు అప్పుడు దేవుడు చెప్పులు వేసుకునేవాడిని కాదు, గడ్డం గీసేవాడిని కాదు. సో ఆ దేవుడు నలభై దినాలు దేవుడిని ధ్యానించేవాడిని. ప్రతిరోజు సాయంత్రం అమ్మో ఈ దినం వెళ్ళాలి అని అలా దేవుని యందు ఉండేవారు అన్నమాట. మనం ఈరోజు ఈ మాట చూడండి, ఒక మాట చూడండి, అక్కడ ఏంటంటాడు యేసు, తండ్రి వీరేం చేయుచున్నారో వీరు తెలియదు కనుక వీరిను క్షమించు. మరి చూడండి ఒకసారి మత్తయి రాసిన సువార్త ఇరవై ఏడో అధ్యాయము రెండో వచనం ఇరవై నాలుగు. ఫస్ట్ ఏం చేశారు చూడండి, ఇరవై ఏడు పదహారు వచనం చూడండి.
ఇరవై ఏడో అధ్యాయం పదిహేడో వచనం, మత్తయి రాసిన సువార్త. కాబట్టి జనులు కూడి వచ్చి పిలాతు నీవెవరవని ఈ రోజుల్లో ఏం జరుగుతుందండి ఒక్కసారి ఆ వచనం చూడండి. ఫస్ట్ వచనం ఏంటంటే బరబ్బానా క్రీస్తునా? ఈ రోజుల్లో కూడా అన్యాయం అలాగే ఉందండి. కోర్టులో వాదనలో వింటూ ఉంటే ఒక వాళ్ళిద్దరు లాయర్లు ఉంటే ఆ లాయర్ ఎవరు నీతిపరుడా అనేది చూడరు. డబ్బుకు, ధనానికి, ఐశ్వర్యాలకి, లేకపోతే వాళ్ళకి వచ్చే లాభాలకే చూస్తున్నాము. ఈరోజు ఇక్కడ కూడా ఏ అడుగుతున్నాడు, అసలు ఏంటి మీరు ఇంత గోల చేస్తున్నారు అంటే ఏంటి తలనొప్పి, ఈ ప్రాబ్లం ఏంటి, అసలు ఏం జరుగుతుందో తెలియలేదు ఆ అధికారులకే. అందరూ ఒకటైపోయారు, అందరూ అతను అతన్ని టార్గెట్ చేస్తారు, అతన్ని చంపాలి, ఆయన్ని మనం చంపి అతన్ని నాశనం చేయాలని టార్గెట్ చేశారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళకి అధికారులు కూడా కనబడిన ఊహకు అందని ఆలోచనలో ఉన్నారు. ఎవరిని వదలాలి, ఎవరిని వదిలేద్దాం, దొంగనే వదలమని అన్నారు. ఇంకా ఆ వచనాలన్నీ చూసుకున్నట్టయితే ఆ చివరి వచనాల వరకు కూడా దొంగను వదలమంటారు, కొరడాలతో కొట్టారు, ఉమ్ము వేశారు, పిడిగుద్దులు గుద్దారు, అవమానించారు, ముండ కిరీటాన్ని ఎంత భారం కొట్టిన తర్వాత ఒకటి తక్కువ ముప్ప ఒకటి తక్కువ నలభై దెబ్బలు కొట్టిన తరువాత ముళ్ళ కిరీటాన్ని పెట్టారు, ఆ వస్త్రాలను చింపారు, ఉమ్ము వేశారు, అవమానపరిచారు. ఇవన్నీ ఘోరమైన, చాలా ఘోరమైన అవమానపరిచారు అతను. అసలు అతనికి కూడా అర్థం కాల ఎంత దారుణంగా అవమానపరుస్తారా నన్నని. నిజమే, ఆయన వచ్చింది మనుషుల పాపములను తీసివేయుట కొరకు ఆయన అనుకున్నారు. నేను నేను మన కొరకే వచ్చాడు అతను. మన పాపములు ఆ రోజు ఆ కొట్టబడకపోతే, సిలివేయబడకపోతే, ముళ్ళ కిరీటం పెట్టకపోతే, మనం చేసిన శరీర పాపాలకు మరి ఆ కొరడా దెబ్బలు తినకపోతే, ఆ వస్త్రాలు చింపబడకపోతే ఈరోజు మనకి ఈరోజు పాపక్షమాపణ లేదు. కానీ ఇది పక్కబట్టినట్టు వీళ్ళందరూ కూడా పిడిగుద్దులు గుద్ది అవమానపరిచి నిందించి వచ్చారు. ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నామండి. అంటే ఈరోజు క్రైస్తవత్వం కూడా అలాగే ఉంది. ఇప్పటికి కూడా సేవకుల పట్ల, ప్రజల పట్ల, క్రైస్తవుల పట్ల, అంటే నేను వాటి గురించి ఎక్కువగా మాట్లాడను. మన మన మాట ఇది ఏంటంటే దేవుని గురించే మాట్లాడాలి కనుక మాట్లాడతాము. కనుక క్షమాపణ కలిగి దేవుని యందు మనం జీవించాలి. దేవుడు అన్నాడు, క్షమించు ప్రభువా తండ్రి, వీరేం చేస్తున్నారు. ఈరోజు మన జీవితంలో కూడా మీరు ఈ ఈ యొక్క గుడ్ ఫ్రైడే నుండి మనం ఎంత శుభ శుక్రవారం అనుకుంటున్నామో మన జీవితంలో కూడా మనము కూడా మన మన దగ్గర చేసిన ఎవరైనా అధికారులు కానీ పని వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి క్షమాపణ పెట్టి సువార్త చేసి వారికి కూడా మనము న్యాయం తీర్చాలి.
అటువంటి సమాధానం కలిగి ఉండాలి. క్రూరత్వం కలిగి ఉండకూడదు. దయా దాక్షిణ్యాలతో ఉండాలి, ఐక్యత కలిగి ఉండాలి, దేవుని యందు నమ్మకమైన విశ్వాసము కలిగి మనం జీవించాలి. అటువంటి విశ్వాసం మనం కలిగి జీవించకపోతే దేవుడు మనల్ని క్షమించడు. మనం చేసే పాపాలు క్షమి ఈరోజు దేవుడు అప్పుడు క్షమించినా అంటే మనకు అప్పుడు దేవుడు క్షమించేశాడు కదా, మళ్ళీ పాపాలు చేస్తే మళ్ళీ దేవుడు క్షమించేస్తాడంటే అన్ని విధములు దేవుడు అటువంటి కార్యాలు చేయడు, కొన్నిసార్లు మాత్రమే. ఇక్కడ మనం చూసుకుంటే రెండో ఇక్కడ రెండో దానికి వస్తే ఆ దొంగ అంటున్నాడు, ప్రభువా నీ చిత్తం ఉంటే నీ చిత్తం ఉంటే ఏమన్నాడు, నీ రాజ్యంలో. అక్కడ దేవుడు వెంటనే ఉత్తరం ఏమి ఇచ్చాడు అతనికి? నిశ్చయముగా నీవు నేడు నాతో. ఎందుకు అనవలసి వచ్చింది ఆ మాట అంటే, ఇంకా ఆ దొంగ ఘోరమైన తప్పులు చేశాడు, ఘోరమైన పాపాలు చేశాడు, మరి ఆ అధికారులకు ఆ రాజ్యానికి వ్యతిరేకంగా జీవించాడు. ఆల్మోస్ట్ ఉరిశిక్ష పడిన ఖైదీయే కనుక చంపబడాలి అతను. కనుక మరి అతనికి మళ్ళీ కిందకొచ్చి మళ్ళీ తన సిస్టర్ చెప్పినట్టు బాప్తిసం తీసుకొని లేకపోతే మళ్ళీ దేవుని చర్చికి వెళ్ళే అవకాశం అయితే ఆయనకి అక్కడ లేదు, అక్కడ లేదు. ఈరోజు మన జీవితంలో అయితే మీరు నమ్మండి నమ్మకండి, మనకెంతో సమయం ఇచ్చాడు దేవుడు. ఇప్పుడు ఎన్నో ఆదివారాలు ఇచ్చారు, ఎన్నో శుక్రవారాలు ఇచ్చారు, ఎన్నో శుభ శుక్రవారాలు ఇచ్చారు, ఎన్నో. ఈ ఒక్కరోజే గుడ్ ఫ్రైడే కాదండి, ప్రతి వారము గుడ్ ఫ్రైడే మనకి. దేవునిలో ప్రతి వారము గుడ్ ఫ్రైడే జరుపుకోవాలి మనము. ఈ ఒక్కరోజే వచ్చి ఏడు మాటలు చెప్పేస్తే మన జీవితంలో మార్పు వచ్చేది, మన బ్రతుకుల్లో మార్పు వచ్చేది. ఈ రాత్రి రాత్రికే మనం దేవుని రాజ్యానికి వెళ్ళిపోలేము. ఎందుకంటే ఆయనకు అక్కడ అవకాశం లేదు కనుక దేవుడు అతనికి నీవు నేడు నిశ్చయముగా అంటే నిశ్చయముగా ఇంకెటువంటి సందేహం అయితే లేదు, ఇంకా ఇంకా ఆలోచించడానికి అవకాశం కూడా లేదు, నువ్వు నాతో పాటు వచ్చేస్తున్నావు. ఈరోజు నీకు నాకు ఆ మాట ఇవ్వగలడా దేవుడు? ఇవ్వలేరు. ఎందుకంటే మనం బైబిల్ గ్రంథంలో చూసుకుంటే ఒక ధనవంతుడు ఒక దరిద్రుడు మనం చూసుకున్నట్టయితే ధనవంతుడు దరిద్రుడు, ఆ ధనవంతుడి దగ్గర రొట్టెలు ఎత్తుకొని రొట్టెలు తీ తింటూ దరిద్రుడు జీవనోపాధి చేస్తూ బ్రతుకుతూ ఉన్నాడు, ఈ లోకంలో ఉన్నాడు. ఇద్దరు చనిపోతారు, పరలోక రాజ్యానికి వెళ్తారు ఇద్దరును. ఇద్దరు వెళ్తే ఒకడు మాత్రం ఎక్కడ ఉంటాడు? దరిద్రుడు ఎక్కడ ఉంటాడు? దా ధనవంతుడు ఎక్కడ ఉంటాడు? నరకంలో ఉంటాడు. ఇది చూసిన ఆ ధనవంతుడు అంటాడు, నాకు అతను గోరి నీళ్ళ చుక్కైనా సరే నా నాలుక మీద వేస్తే చాలు అంటాడు. కానీ అవకాశం లేదు. కనీసం నా కుటుంబానైనా నేను రక్షించుకుంటాను తిరిగి నాకు ఒక్కసారి భూలోకానికి మరి వెళ్ళే ఛాన్స్ కూడా లేదు భూలోకానికి. ఈరోజు ప్రియ సహోదరుడి సహోదరులారా, మిత్రులారా, మనకు మంచి సమయం ఉంది, క్షమాపణ కలిగిన సమయం ఉంది, రక్షింపబడిన సమయం ఉంది. నీవు నీ జీవితంలో ఎంతమందిని రక్షించగలుగుతున్నావు? ఎంతమంది నీ దేవుని మందిరానికి తీసుకొస్తున్నావు? ఎంతమంది నిశ్చయముగా నీ దేవునితో నీవు పరలోక రాజ్యానికి నేను వెళ్ళగలను అని మనం ఎంతమంది అయితే సిద్ధపాటు కలిగి ఉన్నాము?
ఆనాడు ఆ ధని ధనవంతుడికి అధికారం లేదు, అవకాశం లేదు. మరి ఇంకెళ్ళడానికి, భూలోకానికి వెళ్ళడానికి కూడా ఆయనకు అవకాశం లేదు. ఇంకా వాళ్ళు రక్షించుట కొరకు అనేకమైన ప్రవక్తలు, అది సేవకులు భూలోకంలో ఉన్నారు కనుక వాళ్ళు చూసుకుంటారని దేవుడు ఉత్తరమిస్తాడు. ఏం చేయాలి అప్పుడు? ఎలా జీవించాలి మనం? ఏం చేస్తే దేవుని రాజ్యానికి మనం వెళ్తాము? ఏం చేస్తే ఆ దొంగకి క్షమాపణ కలిగినట్టు మనకి క్షమాపణ కలుగుతుంది? ఏం చేస్తే మనం దేవుని రాజ్యంలో తండ్రి వీరు ఏం చేస్తున్నారు క్షమించు అనే పదానికి అర్హులు అవుతాం? ఆ పదానికి మనం అర్హులు అవ్వాలి కదా. మనము ఆ పదానికి మనము క్షమాపణ క్షమాపణ కావాలి కదా. కనుక మనం ఎలా జీవించాలి చూడండి. ఇక్కడ యోహాను యోనా మూడో అధ్యాయము, యోనా గ్రంథం చూడండి, మూడో అధ్యాయము మూడో వచనం చదవండి ఒకసారి. యోనా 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 మూడో అధ్యాయం మూడో వచనం పది పది వరకు చూడండి అమ్మా. మూడో వచనం పదో మూడో అధ్యాయము మూడో వచనం అంటే వీళ్ళు చేసిన పాపాలకు, వీళ్ళు చేసిన వాటికి అతను సువార్త చేసి ఆ పట్టణమునకు వెళ్ళి నలభై దినములలో మీకు మీకు కరువు కాటకాలు వస్తాయి, నాశనం చేస్తానన్నప్పుడు చెప్తున్నప్పుడు ఆ ప్రజలకి దేవుడు చెప్తాడు. చూడు మూడో వచనం చూడమ్మా మీదకి మూడు అందులో పోయెను, దేవుని గొప్పదై. ఓకే. ఎన్ని దినాలకి అండి? ఎన్ని దినాలకి? నలభై నలభై దినములకి ఆ పట్టణాన్ని నాశనం చేస్తాడని యెహోవా చెప్పినప్పుడు ఆ పట్టణాన్ని నాశనం చేస్తాడని తర్వాత అంటే మనం క్లుప్తంగా ముగించుకోవచ్చు, ఎందుకంటే ఇంకా చెప్పాలంటే బోల్డ్ బోల్డ్ ఉంటుంది. సో ఈ క్షమాపణ గురించి చెప్తున్నాను. ఆ తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఒంటెలు కానీ పశువులు కానీ ఎవ్వరు భుజించకుండా ఏది చేయకుండా ఎంతో భక్తితో దేవుణ్ణి ప్రార్థిస్తే మళ్ళీ ఆ ఏ కీడైతే చేయాలనుకున్నాడో దే అతను ఆ కీడుని చేయకుండా. ఈరోజు మన జీవితంలో కూడా అంతే. మనము దేవుణ్ణి ఎంత ప్రార్థించాలి. ఆ దొంగ మారు మనసు పొందుటకు సమయం లేకపోయినా దేవుడు అతనికి సమాధానం ఇచ్చాడు. ఈరోజు నీకు నాకు నలభై సంవత్సరాలు, ఇప్పుడు ఎన్ని ఎన్ని అయ్యాయండి ఇంకా నాకు అనుకుందాం ఎగ్జాంపుల్, నాకు నలభై నాలుగు, ఎవరికి ఎన్ని ఉన్నాయో ఎన్ని సంవత్సరాలు నాకు తెలియదు. ఇంకా బ్రతికితే అరవై, ఇంకొక పది సంవత్సరాలు, ఇంకొక పదకొండు సంవత్సరాలు, లేకపోతే రేపో ఎల్లుండో చనిపోతాం మనకు తెలియదు. కానీ ఆ బ్రతుకు దినముల కోసము మనము దేవునితో ప్రయాసపడాలి. ఈరోజు మనలో ఏ కీడుందో, మనలో ఏ దోషం ఉందో, మనలో ఏ పాపం ఉందో, మనలో ఏ శాపం ఉందో, ఈ శాపము నుండి, ఈ దోషాల నుండి తొలుగు వేయుట కొరకు సేవకులు చెప్తారు, రండి శుక్రవారం ప్రార్థనకి, శనివారం ప్రార్థనకి, ఆదివారం ప్రార్థనకి అని పిలిచి పిలిచి పిలిచినా సరే సమయం లేకుండా మనం గడుపుతూ ఉంటాం. కనుక అప్పుడు అంటాడు, ఈరోజు సమయం లేకుండా నువ్వు గడిపావు, నీ సేవకుడు పిలిచాడు, అయినా నువ్వు వెళ్ళలేదు. పరలోక రాజ్యానికి వెళ్ళేసరికి మనం నరకంలో ఉంటే అప్పుడు మన పాస్టర్ గారు లేకపోతే ఏ పాస్టర్ గారు అనుకుందాం, అయ్యా నేను ఇక్కడ ఉండిపోయానంటే ఆ అయ్యగారు ఏం చేయలేరు, మీరు ఏం చేయలేరు, నేను మీ దగ్గరకు వచ్చి నేను ఏం చేయలేను, మీరు ఏం చేయలేరు. ఎందుకంటే అక్కడికి రాకపోకలు ఇంకా ఉండదు. కనుక సమయం లేదు. కనుక ఆ దొంగకి సమయం లేక రక్షణ పడ్డాడు. యేసు ప్రభు వారు అలా అంత హింసిస్తున్నా, కొరడాలతో కొడుతున్నా, హింసిస్తున్నా, ముళ్ళ కిరీటం పెట్టిన, వస్త్రాలు తీసేసిన, మరి ఆయనకు ఘోరమైన అవమానాలు, దాహము అనిన, చేదు చిరకను, అంటే ఇన్ని అవమానాలు చేశారు కనుకనే, ఇంత నేను చేసిన చేయని నేరానికి నన్ను ఇంత అవమానపరిచారు కనుకనే వీళ్ళు ఏం చేస్తున్నారో పాపం వీళ్ళకి తెలియదు కనుక తండ్రి వీరిని క్షమించని అన్ని తప్పులు చేసిన వారిని అక్కడ క్షమించారు. అంతేకాకుండా మరి అక్కడ సిలువు పైకి ఆయన సిలువు పైన దొంగ తండ్రి నువ్వు నిజమైన దేవుడు అని ఆ యొక్క సమయంలోనే ఆయన రక్షణ పొందాడు, ఆయన మారు మనసు పొందాడు, దేవుడిని అంగీకరించాడు. ఈరోజు మీ జీవితంలో మీరు దేవుడిని అంగీకరిస్తున్నారా? మీరు రక్షణ పొందుకుంటున్నారా? ఇంకా మీకు సమయం ఉంది. నామకార్థమైన క్రైస్తవ జీవితంలో జీవిస్తున్నామా? బ్రతుకులను మార్చుకుంటున్నామా? ప్రార్థన చేస్తున్నామా? మనపై మన పిల్లలపై వచ్చిన కీడును మనం తొలగించుకోవడం కొరకు ఉపవాసం కలిగి జీవిస్తున్నామని పరీక్షించుకుంటూ మరి ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం ఒక్క నిమిషం. ప్రభువా, మా జీవితంలో మేము ఎన్నో తప్పులు చేశాము, ఎన్నో పాపములు చేస్తున్నాము. ఈ లోకములో కూడా ఎంతోమంది క్రైస్తవులను హింసిస్తున్నారు. క్రైస్తవులను తెలియకనే, వారు ఏం చేస్తున్నారో తెలియకనే వాళ్ళని కొడుతున్నారు, తిడుతున్నారు, చంపుతున్నారు. కనుక ఈ ప్రపంచంలో ఎంతోమంది సేవకులు పాపం వారు సేవలో వారి ప్రాణాలు కోల్పోతూ, కుటుంబ ప్రాణాలు కోల్పోతూ కూడా ఉన్నారు. సేవ చేస్తూ కూడా ప్రాణాలు కోల్పోతున్నారు. వారు ఏం చేస్తున్నారో తెలియదు కనుక దయ ఉంచి వారిని క్షమించండి నాయన. రక్షణ సమయం లేదు, దుర్దినములు రాకముందే, సర్వమును కోల్పోకముందే మేము మా జీవితాలను మేము సరిచేసుకుంటూ, మా బ్రతుకులను మేము సరిచేసుకుంటూ ప్రభువా మమ్మును మేము సిద్ధపరచుకొని ప్రార్థించే అనుభవంతో మాపై వచ్చిన కీడును మేము తొలగించుకుంటూ ప్రభువా ఆ జీవితంలో నీ మాటలను విని నేను గ్రహించి నేను వెంబడించే కృపను మా అందరికీ దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో వేడి బ్రతిమాలు కొనుచున్నాను తండ్రి, ఆమేన్.